హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఇంట్లో నేను గులాబ్ జామ్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అది ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అనేది తీయడం జరిగింది. ఫస్ట్ అయితే గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకుని అందులో ఉన్నటువంటి పిండి అంతటిని కూడా వేసుకోవాలండి. ఇందులో కొంచెం oil and half tea glass పాలు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మూడింటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. ఎక్కడ కూడా చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడున్న పాలను కూడా వేసుకుంటున్నానండి. మంచిగా కలిపేసుకుంటున్నాను చూడండి. అందులో తగినంత వాటర్ పోసుకొని మంచిగా చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. నాకు కొంచెం వాటర్ అనేది చాలలేదండి, అందుకని ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా కూడా ఉండకూడదండి. అలానే మనం కలుపుకున్నటువంటి పిండి అనేది మన చేతికి కానీ మనం కలుపుతున్నటువంటి ప్లేట్కి కానీ అంటకుండా మొత్తం అంతా మిక్స్ అయిపోయే విధంగా కలుపుకోవాలండి. కొంచెం ఎక్కువసేపే కలుపుకోవాలి. అలా అయితే మనం కలుపుకున్న పిండి అనేది క్రాక్ రాకుండా ఉంటుంది. బాగా పిండి అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా మొత్తం అంతా కూడా కలిపేసుకుంటున్నానండి. చూడండి ఎంత మంచిగా అయిపోయిందో. ఈలోగా పాకం కోసమని కళాయి పెట్టేసుకున్నానండి. మనం ఎంత పాకం కావాలనుకుంటున్నామో అంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ మంచిగా వేడెక్కిన తర్వాత అందులో షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మేమైతే కొంచెం స్వీట్ ఎక్కువగానే తింటాం, అందుకని షుగర్ అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను నేను. మీరు మీకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి, మీకు ఎంత నచ్చితే అంత.
ఈలోగా మనం కలుపుకున్నటువంటి గులాబ్ జామ్ పిండిని మంచిగా ఉండలుగా చుట్టేసుకుందామండి. మనం చుట్టుకున్నటువంటి ఉండలు అనేవి కూడా మంచిగా గట్టిగా మాలిష్ చేసుకోవాలి. కంప్లీట్గా కూడా రౌండ్ సర్కిల్గా రౌండ్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొంచెం చిన్న సైజు చుట్టుకోవాలండి, ఎందుకంటే అవి వేగిన తర్వాత ఇంకా సైజ్ అనేది పెరుగుతుంది కదా. ఈలోగా నేను పెట్టుకున్నటువంటి పాకం కూడా రెడీ అయిపోయిందండి. చూడండి, మంచిగా తీగ పాకం అనేది వచ్చేసింది. చూడండి, బుడగలు బుడగలుగా ఎంత మంచిగా వస్తున్నాయో. పాకం అనేది ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయినట్టేనండి. ఇందులో నేను కుంకుమ పువ్వు అనేది యాడ్ చేసుకుంటున్నాను. చాలామంది కలర్ అనేది యాడ్ చేసుకుంటారండి, ఫుడ్ కలరు. నేనేదో నేచురల్గా ఉంటుందని కుంకుమ పువ్వు అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్నట్లయితే మీరు కూడా యాడ్ చేసుకోండి. అందులో కలర్ యాడ్ చేసుకున్న ప్రాబ్లం లేదు, కానీ అందులో కొంచెం కెమికల్స్ కలుస్తాయని నేను ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సేపు ఇలాగా వేడి చేయాలండి. అలా అయితే కుంకుమ పువ్వు ఫ్లేవర్ అనేది మంచిగా యాడ్ అవుతుంది మన పాకంకి. ఇందులో ఒక హాఫ్ లెమన్ నుంచి తీసినటువంటి ఫ్యూ డ్రాప్స్ అనేవి యాడ్ చేసుకుంటున్నానండి. ఇలాగ యాడ్ చేసుకోవడం వల్ల పాకం అనేది గట్టిపడకుండా మంచిగా కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుందండి. పాకం చల్లారకు కూడా గట్టిపడకుండా మంచిగా ఉంటుంది. ఇంకా అంతే అండి, మన పాకం అయితే రెడీ అయిపోయింది. దీన్ని కాసేపు పక్క పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ స్టవ్ వెలిగించి ఇంకో కళాయి పెట్టుకున్నాను. మనం చేసుకున్నటువంటి గులాబ్ జాములు అనేది వేయించుకోవడం కోసం అందులో ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనం యాడ్ చేసుకున్న ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం వేసినటువంటి గులాబ్ జామ్ అనేది మంచిగా పూర్తిగా మునగాలి కదా, కంప్లీట్గా మునిగితేనే మంచిగా వేగుతాయండి.
మంచిగా వేడెక్కుతుందండి. మేము పెట్టుకున్నటువంటి ఆయిల్ కూడా మంచిగా వేడెక్కుతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి గులాబ్ జామ్ ఉండలు కూడా తీసుకొచ్చి ఒకటి ఒకటిగా కొంచెం దూరం దూరంగా విడివిడిగా వేసుకుంటే ఒకదానికొకటి అంటకుండా ఉంటాయండి. చూడండి, ఆయిల్ మంచిగా వేడెక్కింది. అలాగే మనం వేసుకున్నటువంటి ఉండలు కూడా మంచిగా వేగుతున్నాయి. నేను ఇప్పుడు తక్కువ ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసినట్లయితే ఫాస్ట్గా రెడ్డీస్ అయిపోయి ఇంకా అలానే బ్లాక్ అయిపోతాయి, అంత టేస్ట్గా ఉండవు. సిమ్లో పెట్టుకొని ఇలా చేసుకోవడం వల్ల కరెక్ట్గా గులాబ్ జామ్ అనేది వేగుతుందండి. గులాబ్ జామ్ లోపల వరకు కూడా ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి మొత్తం అంతా ఎక్కడ కూడా మిడిల్లో కూడా గట్టిగా లేకుండా మొత్తం కూడా మంచిగా మెత్తగా వేగేటట్టు అవుతుంది. ఇప్పుడు వీటిని ఇలా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకోవడం వల్ల గులాబ్ జామ్ అనేది ఎక్కడ కూడా చిన్న మచ్చ కూడా లేకుండా పూర్తిగా కంప్లీట్గా రెడ్డిష్లా వేగుతుంది. దానివల్ల లోపల కూడా ఎక్కడ కూడా మనకి పచ్చి పిండి అనేది లేకుండా మంచిగా వేగుతుందండి. మీలో ఎంతమంది గులాబ్ జామ్ ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టం. యాక్చువల్గా చెప్పాలంటే నాకు వండుతుంటేనే ఎంత తొందరగా వండుకొని తినేద్దామా అన్నట్టుగా ఉన్నదండి. చాలా ఇష్టం గులాబ్ జామ్ అంటే. అయిపోయండి ఇకన. వీటిని ఇంకా సైడ్ చేసుకొని మనం తీసుకున్నటువంటి పాకంలో వేసేసుకోవడమే. మన tasty tasty yummy yummy gulab jam అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా సింపుల్గా నాకు తెలిసి గులాబ్ జామ్ వండడం రాని వాళ్ళకి కూడా ఈజీగా వండుకునే విధంగా అయిపోయినట్లేనండి. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. చాలా బాగున్నాయి అండ్ చాలా టేస్టీగా కూడా వచ్చి మీకు చూపిస్తాను చూడండి. పాకం అనేది ప్రతి ఒక్క గులాబ్ జామ్కి కూడా మునిగే విధంగా మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. అప్పుడే ప్రతి ఒక్క గులాబ్ జామ్కి కూడా పాకం యొక్క ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. లోపల వరకు కూడా ఆ ఫ్లేవర్ అనేది వెళ్తుంది. నేను ఇలా వేడిగా వేసుకోవడం వల్ల మంచిగా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది.
ఇంకా అంతే అండి, సర్వ్ చేసుకొని తినడమే లేటు. చూడండి మిడిల్లో కూడా ఎంత మెత్తగా ఎంత స్పాంజిగా వచ్చాయో. తింటుంటే నోట్లోనైతే అలా పెట్టుకోగానే అలా నానిపోతున్నాయండి. చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఇలాగా. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. చాలా చాలా బాగున్నాయండి. చాలా యమ్మీగా కూడా ఉన్నాయి. వీటిని ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. సూపర్.